జై శ్రీరామ్ అందరికీ. ఇది వచ్చేసరికి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ప్లానింగ్ ఇది చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి కార్ పార్కింగ్ ఏరియా. అలాగే చూస్తే ఇది వచ్చేసరికి మెయిన్ డోర్ ఇంటికి చూసుకోవచ్చు. మెయిన్ డోర్ ముందల టైల్స్ వస్తాయి, ఇంకా కాలేదు. ఇది వచ్చేసరికి పీవీసీ చాలా బాగుంది. పక్కన వచ్చేస్తే స్టెప్స్ ఉంటాయి. స్టెప్ కింద ఒక బాత్రూమ్ ఉంది చిన్నది, చూడొచ్చు. మంచి ఫ్లాట్ ఇదైతే, త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ప్లానింగ్. Straight వెళ్తే స్టెప్స్ వస్తాయి. అలాగే ఇదంతా టైల్స్ రావాలి, ఇంకా కాలేదు అదైతే. ఫ్లాట్ లోపలికి వచ్చేస్తే చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి పెద్ద హాల్. హాల్ వచ్చేసరికి 20 10 12 ఉంటుంది సైజు. చాలా విశాలమైన ఫ్లాటు. అలాగే మీరు పిఓపి చూసుకోండి, మస్తు సూపర్ ఉన్నది. దీంట్లో లైట్లు వస్తాయి, ఇంకా రూఫ్ లైట్ వస్తుంది, ఫ్యాన్లు వస్తాయి. చాలా మంచి ఫ్లాట్ ఇదైతే. వెంటిలేషన్ చూసుకోవచ్చు, సూపర్గా ఉన్నది. నాకైతే చాలా నచ్చింది ఫ్లాటు. ఎండ అయితే మస్తు వస్తున్నది. లప్పం ఫినిషింగ్ బాగుంది. ఇక్కడ వచ్చేసరికి సాకెట్లు వస్తాయి దీనికి. కరెంటు పాయింట్స్ అంతా ఇక్కడి నుంచే వెళ్తాయి. కింద వచ్చేసరికి ఇన్వర్టర్ పాయింట్, అది కంపల్సరీ పెట్టించాలి అది. తర్వాత బ్యాటరీ పెట్టొచ్చు అక్కడ. ఇక్కడ వచ్చేస్తే కిచెన్ ఇది చూసుకోవచ్చు. ఫ్లాట్ కిచెన్ చాలా పెద్దదిగా ఉంటుంది. అలాగే కిచెన్ ముందల ఆర్చ్ పెట్టారు చూడొచ్చు. ఇది వచ్చేసరికి ఆర్చ్ మస్తు ఉంది ఇది. దీనికి కలర్ వేస్తే సూపర్ వస్తుంది. ఇది చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి టోటల్ డైనింగ్ ఏరియా. ఇక్కడ కిచెన్లోనే డైనింగ్ ఉంటుంది, కిచెన్ ఉంటుంది, చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి చాలా పెద్ద కిచెన్ చూసుకోవచ్చు. ఒక 10 మంది కానీ ఇక్కడ వంట చేసుకోవచ్చు. మస్తు ఉన్నది కిచెన్ అయితే. దీని సీలింగ్ చూసుకోర్రి, సూపర్ ఉన్నది. అలాగే వెంటిలేషన్ చూసుకుంటే మస్తు వస్తున్నది చూడండి. ఇది వచ్చేసరికి టోటల్ కిచెన్ చాలా పెద్దదిగా ఉంటుంది ఇదైతే. మరి చూసుకోవచ్చు. కిచెన్ సింక్ చూడండి, పెద్దగా ఉన్నది. ఇదైతే మీరు ఇక్కడ స్టీల్ సింక్ పెట్టుకోవాలా, చాలా బాగుంటుంది. చూసుకోవచ్చు. కిటికీలోకి వెళ్ళి వెలుతురు వస్తుంది. సూర్యుడు రాగానే ఇంట్లోకి డైరెక్ట్ వచ్చేస్తాడు. పైన ఒకటి ఉంది, కింద ఒకటి ఉంది. దీని పూజా రూమ్ అయితే ఇక్కడ పెట్టాడు చూసుకోవచ్చు, చిన్నదిగా ఇచ్చాడు. మరి చూసుకోవచ్చు, సెల్ఫ్లు చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి దీనికైతే. కిచెన్ ప్లాట్ఫారం చూసుకోవచ్చు, మస్తు ఉన్నది. పెద్ద బండ వస్తుంది దాని మీద, ఇంకా రాలే. గ్రనైట్ వేసుకోరు మీరు, చాలా బాగుంటుంది. ఇవన్నీ టైల్స్ అన్నీ ఈ ఫ్లాట్కే యూజ్ చేస్తారు, ఇంకా కాలేదు. పిఓపి అయితే నాకు మస్తు నచ్చింది ఫినిషింగ్ అది చూసుకోవచ్చు. పైన కూడా సెల్ఫ్లు ఇచ్చాడు. దీంట్లో వుడ్ వర్క్ కానీ చేసుకుంటే ఇంకా మీకు చాలా బాగుంటుంది. ఇక్కడ ఎగ్జిట్ ఫ్యాన్ ఒకటి వస్తుంది, మీరు ఖచ్చితంగా పెట్టుకోవాలి. చిన్ని పెట్టొచ్చు దాంట్లోకి వెళ్ళి, చిన్ని కానీ ఎగ్జిట్ ఫ్యాన్ కానీ పెట్టుకోవచ్చు. ఇటు చూడండి, ఇది వచ్చేసరికి బయటికి సందు వస్తుంది. ఇక్కడ కిచెన్ పక్కనే ఉంటుంది. బట్టలు అది ఆరేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. సందులో చిన్న సందు పాటు ఇచ్చాడు, ఒక ఫీట్ ఉంటుంది. కిచెన్ సైజ్ వచ్చేసరికి 20-20 ఉంటుంది. చూసుకోవచ్చు. వెంటిలేషన్ హాల్లో మస్తు వస్తున్నది. అలాగే పక్కనే వస్తే గెస్ట్ రూమ్. ఇది గెస్ట్ రూమ్లో కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. చూడండి, మొత్తం పెయింట్స్ డబ్బాలు అన్నీ పెట్టేసి ఉన్నారు. ఇప్పుడు చూడండి, గెస్ట్ రూమ్ వచ్చేసరికి 12-15 ఉంటుంది సైజు. చూసుకోవచ్చు. దీంట్లో వర్క్ ఇంకా నడవలేదు, నడుస్తుంది. మంచి గాలి వస్తుంది. చూసుకోవచ్చు. సామాన్లన్నీ ఇక్కడ వీలైతే ఫ్లాట్కి ఏషియన్ పెయింట్స్ యూజ్ చేస్తున్నారు. పైపులు కూడా పెట్టారు, సుధాకర్ పైపులు యూజ్ చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసరికి సెల్ఫులు చూసుకోవచ్చు. పైన ఈ ప్లేస్ అయితే మస్తు ఉన్నది, సామాన్లు పెట్టుకోవచ్చు. అక్కడ పిఓపి చూసుకోవచ్చు. అబ్బా మస్తు అనిపిస్తున్నాయి. మంచి ఫినిషింగ్ చేసి ఉన్నాడు, డిజైన్ బాగుంది. లప్పం పుట్టి ఇంకా కాలేదు, అది అవుతుంది. చూసుకోవచ్చు. మళ్ళీ ఇంకా కాస్త వచ్చేస్తే టీవీ స్టాండ్ చూసుకోవచ్చు, మస్తు ఉన్నది ఇది కూడా. అలాగే ఇక్కడ వస్తే బాత్రూమ్ ఒకటి ఇచ్చాడు, కామన్ బాత్రూమ్ అది. ఆ బెడ్రూమ్కి బాత్రూమ్ ఇదే. దీనికి చూసుకోవచ్చు. టైల్స్ వాళ్ళు ఈరోజు టైల్స్ వేస్తూ ఉన్నారు, మంచి టైల్స్ ఫినిషింగ్ చేస్తున్నారు వాళ్ళైతే. అలాగే ఇక్కడ వచ్చేస్తే మాస్టర్ బెడ్రూమ్ ఇది. ఇది ఇంకా పెద్దదిగా ఉంటుంది. చూసుకోవచ్చు. మాస్టర్ బెడ్రూమ్ కూడా వెంటిలేషన్ పరంగా చూస్తే చాలా బాగా వస్తుంది. ఇంకా అడ్డం పెట్టాడు అక్కడ. దీని పిఓపి చూసుకోవచ్చు, వీర లెవెల్ ఇదైతే మస్తు ఉన్నది పిఓపి వర్క్ అయితే. ఆ వర్క్ చూసుకోవచ్చు. దీనికి కిటికీ వెంటిలేషన్ ఇక్కడ వస్తుంది. చూసుకోవచ్చు. డోర్లు అనేది ఇక్కడ పండబెట్టాడు. ఇవన్నీ సామాన్లు చూసుకోవచ్చు. దీని సైజ్ వచ్చేసరికి చాలా పెద్దదిగా ఉంటుంది బెడ్రూము. బెడ్రూమ్ వచ్చేసరికి 10-20 ఉంటుంది. ఇది వచ్చేసరికి బాత్రూమ్ చూసుకోవచ్చు. బాత్రూమ్ వచ్చేసి 5-6 ఉంటుంది సైజు. దీంట్లో టైల్స్ ఇంకా వేయలేదు, వేస్తే మస్తు ఉంటుంది. ఇది వచ్చేసరికి లో రూఫ్ అది చూసుకోవచ్చు. షెల్ఫ్లు ఇక్కడ ఇచ్చాడు, మంచి బాగున్నాయి. స్పేస్ అనేది చాలా పెద్దగా పెట్టాడు పైన చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి డోర్లు, దీనికి టేక్ డోర్లు. టేక్ డోర్లు మీరు ఎప్పుడు చేయించినా ఇలా పండ పెట్టాలి, నీళ్ళు పెడితే బెండ్ వస్తాయి. అలాగే ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూసుకోవచ్చు. దీనికి వెంటిలేషన్ బాగా వస్తుంది, రూమ్ చాలా బాగుంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చి 10-10 ఉంటుంది సైజు. చూసుకోవచ్చు. సెల్ఫ్లు చూడండి మస్తు ఉన్నాయి దీనికైతే. పిల్లలది పైన స్పేస్లో చాలా సామాన్లు పెట్టుకోవచ్చు. దీని పిఓపి చూడండి, రూఫ్ లైట్ చూడండి, చాలా బాగుంది ఇదైతే. అక్కడ కూడా ఒక లో రూఫ్ ఇచ్చాడు చూసుకోవచ్చు. లో రూఫ్ కిందనే బాత్రూమ్ ఒకటి ఇచ్చాడు. వర్క్ నడుస్తుంది ఈరోజు. టైల్స్ వాళ్ళు అయితే మస్తు ఫినిషింగ్ చేస్తారు వీళ్ళైతే. ఫినిషింగ్ వాళ్ళ పాటికి వాళ్ళు చేసుకుంటూ పోతూనే ఉన్నారు.
ఇది వచ్చేసరికి టోటల్ చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది మంచిగా ఉన్నది ఫ్లాట్ అయితే వీర లెవెల్. పిఓపి అయితే నాకు తెగ నచ్చేసింది అబ్బా ఫ్లాట్కి. మీరు చూసుకోవచ్చు, ఇక్కడ వాడిన టేక్ అయితే నెంబర్ 1 టేక్ అది. మళ్ళీ చూసుకోవచ్చు హాల్లో స్టేట్ అక్కడి నుంచి వచ్చాము. దీనికి గల్లి ఇక్కడ ఒకటి ఇచ్చాడు. ఇక్కడ కూడా మీరు బట్టలు ఆరేసుకోవచ్చు. ఈ రూమ్స్కు 3 ఎంట్రీస్ ఉంటాయి, అక్కడ ఒకటి, మధ్యలో ఒకటి, ఇక్కడ ఒకటి. దీని వచ్చేసరికి బ్యాక్ సైడ్ చుట్టుపక్కల వ్యూ చూసుకోవచ్చు, మస్తు ఉన్నది. పొద్దున పూట చేస్తే మంచి అనేది బాగా వస్తుంది. ఇక్కడ ఇంకా కన్స్ట్రక్షన్ నడుస్తుంది. మరి పిఓపి చూడండి అబ్బాయి, ఇదైతే మస్తు ఉన్నది. దీని రూఫ్ లైట్లు, దీని అది. ఇది వచ్చేసరికి మెట్లు పైకి చూసుకోవచ్చు. సింపుల్గా మెట్లు ఎక్కేలాగా పెట్టాడు. మంచి ఎక్కుతా ఉంటే ఎక్కొచ్చు మెట్లు అయితే మస్తు ఉన్నాయి మెట్లు చూసుకోవచ్చు. సింపుల్గా పెట్టాడు మెట్లు. ఇది వచ్చేసరికి సైడ్లో మొత్తం డ్యాంప్ ప్రూఫ్ వేసి ఉన్నాడు, చూడొచ్చు. అదైతే వచ్చేసరికి టోటల్ స్టెప్స్ మంచిగా ఉన్నాయి. దీనికి టైల్స్ తీసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. మీరు చూసుకోవచ్చు, టెర్రస్ మీదకి వచ్చేసి ఉన్నాము. దీని స్పేస్ చాలా ఉంది పైన. మరి చూడండి, ఇక్కడ చిన్నపాటి ఫంక్షన్ చేసుకోవచ్చు పైన. మీరు చూడండి, ఇంటికి వాడిన రాడ్ అయితే 16 mm రాడ్లు వాడాడు, 12 వాడాడు, 13 వాడాడు. చూసుకోవచ్చు. బట్టలు ఆరేసుకొని కూడా మీరు పిల్లర్ల ముందే పెట్టుకోవాలా, మస్తు ఉంటుంది. తర్వాత పెడతా అంటే జర క్రాక్స్ వస్తాయి. చూసుకోవచ్చు, దండాలు కూడా ఉన్నాయి పైన. ఇక్కడ నుంచి అక్కడ వరకు పెట్టాడు. వ్యూ అయితే మస్తు ఉన్నది పైన. కన్స్ట్రక్షన్ నడుస్తూ ఉంది ఇంకా చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి దీని వెల్వేషన్ చూడండి మీరు ఒకసారి. వెల్వేషన్ అయితే సింపుల్గా ఉంటుంది. దీనికి పెయింట్ అది వేసిన తర్వాత మళ్ళీ తీస్తాము వీడియో. ఇప్పుడైతే నడుస్తుంది. ఇదైతే వెల్వేషన్ టైల్స్ వేసేది ఉంది. ఫ్రంట్లో వచ్చేసరికి లపం వేసి ఉన్నాము, టెక్చర్ వేసి ఉన్నాము. జై శ్రీరామ్.